మేము ఈ సంస్థలో చాలా R&D products చేసి డెవలప్ చేసినవి ఇవన్నీ. ఇప్పుడు మీరు చూస్తున్నది వెదర్ మేట్ అనే ప్రోడక్ట్. ఇది farmer ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్కి బాగా ఉపయోగపడుతుంది. ఇది వాతావరణము మామూలుగా మనకు ప్రిడిక్షన్ అయితే వస్తుంది, కానీ లాగ్ దొరకడం కష్టము. సో కలెక్టివ్ ఫార్మర్స్ దీన్ని పెట్టుకుని, లేదంటే ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ కానీ మిగతా వాళ్ళు దీన్ని పెట్టుకుని 7 పారామీటర్స్ ఉన్నాయి ఈ ప్రోడక్ట్లో. ఒకటి wind speed, wind direction, rainfall, temperature, humidity, PAR value, photo active radiation value, ఇది సోలార్ ఇండెక్స్. ఈ పారామీటర్స్ అన్నిటినీ వైర్లెస్లో ఈ డివైస్లోకి వస్తుందండి. దీంట్లో సిమ్ కార్డ్ అమర్చున్నాము ఈ డివైస్లో. ఇది మన వెబ్సైట్ మీదకి ఈ డేటాని పుష్ చేస్తాము, మొబైల్ ఫోన్ మీదకి పుష్ చేస్తాం. దీన్ని బట్టి పెస్ట్ ఎప్పుడు వస్తుంది, లేదు ఈ వాతావరణ మార్పుల వలన మీరు వాటర్ పెంచాలా తగ్గించాలా, ఏ ఎరువులు ఏ అనుకూలమైన పరిస్థితుల్లో వాడాలనేది. అంటే ఇది ఒక డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీ లాంటిది మన పొలానికి సంబంధించింది. దీనికి IoT సెన్సర్లు ఉంటాయి. ఆ IoT సెన్సర్లు మీ పొలంలో అమర్చి ఉంటాయి. అవి soil moisture, soil pH, soil EC, electric conductivity. ఇది తరచుగా చేయాల్సిన అవసరం లేదు. pH ఒకటి, సాయిల్ మాయిశ్చర్, సాయిల్ టెంపరేచర్ తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. వీటిని బేస్ చేసుకుని చేసినప్పుడు మీ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, ఎరువు వేయాలన్నా, లేదంటే ఒక పురుగుల మందు చల్లాలన్నా, లేకపోతే గ్రోత్ సబ్స్టిట్యూట్స్ కానీ మైక్రో న్యూట్రిషన్స్ వాడాలంటే వాటిల్లో మంచి నిర్ణయం తీసుకోవడానికి దోహదపడుతుంది. దీనికి సింగిల్ యూనిట్ విత్ మినిమం సెన్సర్స్కి వచ్చే కాస్ట్ మీకు అప్రాక్సిమేట్లీ 40,000 రూపాయల నుంచి ఆల్మోస్ట్ 1,20,000 దాకా ఉన్నాయండి వీటిల్లో. ఇవి మన పారామీటర్, మన టైప్ ఆఫ్ క్రాప్కి ఎలాంటిది వాడతాము, ఎన్ని సెన్సర్స్ కావాలి, ఆ బేస్ చేసుకుని కాన్ఫిగర్ అవుతుంది. ఇది ఇన్ని ఎకరాలకు అనేది కాదండి, మన వాతావరణ పరిస్థితులు బట్టి కొండ యువతలు ఎలా ఉంటుంది, కొండగట్టు తర్వాత ఎలా ఉంటుంది, చెరువు గట్టుకి ఇలా ఉంటుంది అని మనకు ఉంటుంది. సో ఇటుపక్క ఈ ప్రాంతంలో ఒక 50 ఎకరాలు, 100 ఎకరాలు, 200 ఎకరాలు కలెక్టివ్గా ఈ అందరు రైతులు మనకి ఇదే డెసిషన్ తీసుకోవచ్చు. ఎస్పెషల్లీ ఇది మా టార్గెట్ ఎవరంటే farmer producer organisations, research organisations, crop insurance చేసే ఆర్గనైజేషన్స్, వాళ్ళందరికీ దీన్ని ప్రొజెక్ట్ చేస్తున్నాం. ఇది సోలార్ వచ్చి దీంట్లో ఉన్న బ్యాటరీని ఛార్జ్ చేస్తుందండి. దీంట్లో ఉన్న GSM signal ద్వారా మీకు డేటా ప్యాకేజ్ తీసుకుంటారు. మీరు మినిమం ఒక 20 రూపీస్, 25 రూపీస్ ఉన్న మినిమం M2M SIM వాడితే దీని ద్వారా మన సర్వర్కి డేటా పంపించడం జరుగుతుంది. దీంట్లో ఒక్కరోజు కనుక సూర్యరశ్మి ఉంటే 7 రోజులు డేటా పంపించగలిగిన సామర్థ్యం ఉంది ఈ డివైస్లో.